ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచే ఏ విధంగా అయితే గతంలో రేవంత్ రెడ్డి గారికి ఒక ఎక్స్పర్టీస్ ఉంది, గుర్తుంటే వారి సొంత నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద సోషల్ మీడియాలో అటాక్ చేపించడానికి సపరేట్గా ఒక టీం పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు తిట్టిపిస్తూ దుష్ప్రచారాలు చేసిర్రో, అదే బుద్ధిని ఇవాళ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అదే తరహాలో నడిపిస్తున్నారు. మాకు 138 సభ్యులు ఉన్న ఒక వాట్సాప్ గ్రూప్ ఏదైతే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నడిపిస్తున్నారో అందులో పాపం ఒక ఇక తెలంగాణ అభిమాని అనుకోవచ్చు, ఒక విజిల్ బ్లోవర్ ఈ దుష్ప్రచారాలు తట్టుకోలేక ఇక వీటి స్క్రీన్ షాట్స్ పంపించారు. ఎంత దారుణం అంటే ఇన్ని రోజులు అందరూ కూడా ఒకటే ప్రశ్న, ఈ విచారణ ఆ విచారణ, ఫార్ములా ఈ అని, ఫార్ములా ఈ అనే పేరు మీద ఏసీబీ, మళ్ళా కాళేశ్వరం విచారణ అని రకరకాల విచారణ, హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్ వెళ్ళినప్పుడు అప్పుడు అందరూ కూడా విచారణ లోపట ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, అన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, వీళ్ళ గురించి అడుగుతున్నారు, వాళ్ళ గురించి అడుగుతున్నారు, ఈ సినీ నటులంట, ఇదంట, అవంట అని ఓ రకరకాల తప్పుడు ప్రచారాలు ఇవన్నీ కూడా నడిపించారు. ఏడికెళ్ళి మొదలవుతున్నాయి ఇవి అసలు? ఇవాళ వరకు ఒక్క సిట్ ఆఫీసర్ కానివ్వండి, లేకపోతే అసలు మొత్తం ఈ 2 సంవత్సరాల్లో ఒక్క పోలీస్ అధికారి వచ్చి అఫీషియల్గా విచారణ ఇది జరిగింది అని ఎవ్వరు కూడా ఏనాడు చెప్పలే. మరి ఏడికెళ్ళి జడ్జులు, సినీ నటులు, ఇవి అవి రకరకాల పేర్లు ఏడికెళ్ళి వస్తున్నాయి ఇవన్నీ అని ప్రశ్నించినప్పుడు రీసెంట్గా తెలిసిన అసలు మాఫియా ఏంటిది అంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే ఇవన్నిటిని కూడా తయారు చేసి పంపిస్తున్నారు అని స్పష్టంగా కనబడ్డది. Telangana rising top communications WhatsApp group యొక్క స్క్రీన్ షాట్ ఇది. Telangana rising top communications group, ఈ గ్రూప్ యొక్క అడ్మిన్లు నేరుగా ముఖ్యమంత్రి గారి పిఆర్ఓ అన్వేష్, ముఖ్యమంత్రి గారి మీడియా కమ్యూనికేషన్స్ యొక్క డైరెక్టర్ శ్రీరామ్ కర్రీ, మరియు ఇందులో ఇంకొందరు అడ్మిన్స్గా వీళ్ళను వాళ్ళ సోషల్ మీడియా చైర్మన్ మరియు టీఎస్టీఎస్ చైర్మన్ కూడా ఆయనే సతీష్ మన్నే, ఇంకొన్ని పేర్లు ఉన్నాయి. బాసిత్ అంట, ఈ బాసిత్ గతంలో యుఎస్ కౌన్సులేట్లో మీడియా పిఆర్ఓ లాగా పనిచేసిన వ్యక్తి.
ఇక ఎవరో రాజాకులనంట, ఆ రాజాకుల అనే వ్యక్తి ఇవి పోస్ట్ చేస్తాడు. లోపట విచారణ జరిగేటప్పుడు సినీ నటులతోని మాట్లాడినరు, మీరు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, ఇట్లాంటి తమ్నేల్స్ పెట్టి వీళ్ళు ఈ వాట్సాప్ గ్రూప్లో ఈ 138 సభ్యులకు వీళ్ళకు పంపించి మొత్తం ఇక ఈ 138 సభ్యులు ఇవ్వండి, ఇంకా ఇవ్వండి, ఇట్లాంటి ఒక మలిషియస్ కంటెంట్, ఫేక్ కంటెంట్ చేస్తూ ఒక పెద్ద ర్యాకెట్, ఫేక్ న్యూస్, మిస్ఇన్ఫర్మేషన్ యొక్క పెద్ద ర్యాకెట్ని, ప్రొపగాండాని వీళ్ళు వీళ్ళ ఈ 138 అకౌంట్స్ నుంచి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచే సూటిగా డిమాండ్ చేస్తున్నాం మేము. ఇవాళ సజ్జనార్ గారు సిట్టు విచారణకు చీఫ్, కొందరు జర్నలిస్ట్స్ వెళ్ళి అడిగినప్పుడు కూడా మేము మొత్తం కంటెంట్ని ఇవన్నిటిని సోషల్ మీడియాని ఫిల్టర్ చేస్తున్నాము, వీటి మీద విచారణలు చేస్తున్నారు అని అన్నప్పుడు దీన్ని కూడా చేయండి. మరి సిట్టు విచారణ నుంచి అసలు సమాచారం బయటికి ఇవ్వాలటి వరకు అధికారికంగా వెళ్ళనప్పుడు ప్రభుత్వ పెద్దల వద్ద ఉన్న ప్రభుత్వ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్న శ్రీరామ్ కర్రీ అనే వ్యక్తి, ఈ అన్వేష్ పిఆర్ఓ, వీళ్ళు ప్రభుత్వ హోదాల్లో ఉండి ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఇలా ప్రతిపక్ష నాయకుల మీద చిల్లర మల్లర సమాచారాలు చేసి బయట పంపించవచ్చా? We demand the Director General of Police Telangana Shivadhar Reddy గారిని శ్రీరామ్ కర్రీ గారి మీద మరియు ఈ అన్వేష్ ఈ పిఆర్ఓ, సీఎం గారి పిఆర్ఓ మీద కేసు నమోదు చేయాలి. దీని మీద డెఫినెట్గా మేము కూడా వచ్చి కంప్లైంట్ చేస్తాము. వీళ్ళ మీద విచారణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది అండ్ వీళ్ళని పదవి నుంచి తొలగించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ టాప్ చైర్లో కూర్చొని ఆపోజిషన్ లీడర్స్ మీద మీరు దుష్ప్రచారం చేసుకుంటూ బాట్ అకౌంట్స్, ఈ బాట్ అకౌంట్స్ ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్గా క్రియేట్ చేసిన అకౌంట్స్ వీళ్ళు ఇచ్చే కంటెంట్ని మొత్తం గుడిగా ఎక్కడ చూసినా అక్కడ కమెంట్స్ విపరీతంగా. మీకు ఈ మధ్య చూస్తే ట్విట్టర్లో 150 కమెంట్లు, 100 కమెంట్లు ఇవన్నీ కనబడతాయి. ఓపెన్ చేసి చూస్తే మళ్ళా ఒకటే కమెంట్, ఒకటే వ్యక్తి 5-5 కమెంట్లు ఇవన్నీ కూడా వాళ్ళు కాపీ పేస్ట్ చేస్తుంటారు. వాళ్ళ ప్రొఫైల్ పోయి ఓపెన్ చేసి చూసినా అట్లనే ఉంటాయి. అట్లా వీళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, ఇగోండి ఇన్ని అకౌంట్స్. కొంచెం ఎవరన్నా దయచేసి హెల్ప్ చేయగలుగుతారా వీటిని? అటు లాంగ్గా ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇంత పెద్ద రీల్ ఇగోండి, ఇట్లా పట్టుకోండి. ఇగోండి ఇన్ని ఇవన్నీ అకౌంట్స్. ఓ సినిమా రీల్ అంత పెద్దది ఇది, సినిమా రీల్ అంత పెద్ద. కాంగ్రెస్ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి హ్యాండిల్ అవుతున్న ఇన్ని అకౌంట్స్, ట్విట్టర్ అకౌంట్లు,
అన్నీ
బాట్ అకౌంట్స్ అంటారు వీటిని, బాట్స్.
మనిషి లేకుండా యంత్రాల ద్వారా ఆర్టిఫిషియల్.
ఎన్ని వేల అకౌంట్లు చూడండి మీరు. ఓకే, అయిపోతలేదు, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా వేల అకౌంట్స్ ఉన్నాయి అందులో.
బండిల్.
ఇక లడీ పోతూనే ఉంటుంది.
ఇన్ని వేల ట్విట్టర్ అకౌంట్స్ని వీళ్ళు బాట్స్గా నడిపించి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే ఇలాంటి దుష్ప్రచారాలు చేసుకుంటూ లేనిది పోనిది ఇంత లక్షల మంది ఫోన్ ట్యాపింగ్లు అయినాయి. అసలు వీళ్ళే సృష్టికర్తలు. ఇవాళ లోపట ప్రభుత్వం ఏ విచారణలు చేపడుతుందో, ఏ విచారణ ఎవరు వెళ్ళినా, కేటీఆర్ గారు వెళ్ళగానే, హరీష్ రావు గారు వెళ్ళగానే ఇక ఇమీడియట్గా వీళ్ళే తయారవుతారు. ఇక ఫస్ట్ ఇన్పుట్స్ మేమే ఇవ్వాలి, ఫస్ట్ సమాచారం మేమే, లోపల విచారణలో ఏం జరుగుతుంది అనేది, ఏమి ఇవ్వాలి అనేది ఇవాళ వీళ్ళు తయారు చేసి ఈ వాట్సాప్ గ్రూప్లల్లా పంపించి ఈ యొక్క బాట్స్ అకౌంట్ల ద్వారా వీటిని మొత్తం కూడా సర్క్యులేట్ చేసి ఈ దుష్ప్రచారాన్ని నడిపిస్తున్నారు. దానికి స్పష్టమైన ఆధారం ఏంటంటే ఇవాళ వరకు రాష్ట్రంలో అఫీషియల్గా ఎప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ లేదు. ప్రభుత్వంలో పోలీసు పెద్దలు ఎవరైతున్నారో ఏనాడు కూడా ఫలానా సినీ నటులు కానివ్వండి, ఫలానా ఈ క్వశ్చనింగ్లో ఈ క్వశ్చన్స్ అడిగినాము అనో, లేకుంటే ఈ సమాచారం వచ్చిందనో ఏనాడు అఫీషియల్ ఎవిడెన్స్ లేదు. మరి ఎట్లా జరుగుతున్నాయి వార్తలు, ఎట్లా బయట ఈ చర్చ జరుగుతుంది? ఈ బఫూన్లు చేయబట్టి, ఈ క్రిమినల్స్ చేయబట్టి, శ్రీరామ్ కర్రీ అనే క్రిమినల్, ఆ క్రిమినల్ చేయబట్టే ఇది జరుగుతున్నది. Yes, this is a crime. He should be booked, he should be jailed.
దొంగ ఇవాళ ఇట్లాంటి పనులు చేసుకుంటూ, దుష్ప్రచారాలు చేసుకుంటూ, తమ్నేల్స్ తయారు చేసుకుంటూ, మళ్ళీ ఇవే బాట్ అకౌంట్స్ ఏం చేస్తాయి తెలుసా? ఈ బాట్ అకౌంట్సే సీఎం గారి కార్యక్రమాలలో ఏమైనా సీఎం హ్యాండిల్ ఏమైనా పోస్టులు చేస్తే ఆహా ఓహో జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న, జై రైజింగ్, జై Telangana rising, Telangana is number 1 ఇలా పెడతారు. మళ్ళా ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ గారి కింద మళ్ళా అటాకింగ్ చేసుకుంటూ బూతులు తిట్టుకుంటూ కమెంట్స్ పెట్టేటోళ్ళు వీళ్ళే. మళ్ళా కొందరు అనుకూలంగా కొందరు ఉంటారు, ఆ డెక్కన్ క్రానికల్ సంబంధించిన వెంకట్రామ్ గారు అట్లాంటి వాళ్ళ కింద మళ్ళీ అవి యాంప్లిఫై చేస్తాయి. ఏం సంబంధం ఉన్నది ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి మరి డెక్కన్ క్రానికల్కి సంబంధించిన వారికి ఏం సంబంధం ఉన్నది అంటే శ్రీరామ్ కర్రీ గారా? ఇలా ముఖ్యమంత్రి కార్యాలయం తెలంగాణ ప్రజాధనంతో మీరు వాళ్ళ జీతాలు మీకు వస్తుంటే ఒళ్ళు బలిసి మీరు ఈ పనులు చేస్తున్నారా? ఇలా నేరుగా సజ్జనార్ గారు విచారణ చేపడతారా? డీజీపీ గారు కేసులు బుక్ చేస్తారా? వీటినన్నింటినీ కూడా ఆధారాలతో సహా మీకు ఈ సాఫ్ట్ కాపీస్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో మీకు మీడియా వాళ్ళకి అందరికి కూడా పంపిస్తాం. ఇవన్నీ లీజర్గా మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఈ అకౌంట్స్ అన్నింటినీ కూడా ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్ కాపీస్ పంపిస్తాం. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అందరు కూడా ఈ అడ్మిన్స్ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఇందులో చూడండి, రాయ్ అనే వ్యక్తి, ఈ రాయ్ ఐఎన్సి రోహిన్ రెడ్డి అనుచరుడు, ఆయన కూడా అడ్మిన్ ఇందులో. ఈ బాసిత్, అన్వేష్, సతీష్ మన్నే, శ్రీరామ్ కర్రీ, ప్రభుత్వంలో ఉన్న ముగ్గురు, ముఖ్యమంత్రి PRO Anvesh and media director Sriram Karri and social media chairman Satish Manne, వీళ్ళు నడిపిస్తున్న ఒక డేంజరస్ మాఫియా. ఈ దేశంలోనే ఇంత పెద్ద మాఫియా ఎవ్వరు కూడా ఏనాడు చూడలేదు. ఒక గ్రూపు పెట్టి 138 మెంబర్స్ని పెట్టుకొని ఇవాళ ప్రతిపక్ష నాయకుల మీద క్యారెక్టర్ అసాసిన్ చేసుకుంటూ రేవంత్ రెడ్డి గారికి ఉన్న ఇన్సెక్యూరిటీస్ అల్లా కేటీఆర్ గారు. అందుకే కేటీఆర్ గారి ఇమేజ్ని దెబ్బ తీయడానికే ఈ క్యారెక్టర్ అసాసినేషన్లో భాగంగా చేసిన కుట్ర ఈ ముగ్గురు, సతీష్ మన్నే, అన్వేష్ అండ్ శ్రీరామ్ కర్రీ.
అదేవిధంగా ఈ వండి వార్చిన వికృతమైన ఈ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రచారం చేయడానికి వీళ్ళకు కొన్ని ప్యారడీ అకౌంట్స్ అని కూడా పెట్టుకుంటారు. మీరు చూసుకుంటే ఈ పేర్లతోని ఈ ప్యారడీ అకౌంట్స్ అన్నీ కూడా ఎటువంటి సభ్యత, సంస్కారం, విచక్షణ, విజ్ఞత లేకుండా కేవలం వచ్చిన వాటిని ఎక్కడికక్కడ పోస్ట్ చేసుకుంటా సామాజిక మాధ్యమాల్లో దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి తద్వారా ప్రతిపక్ష నాయకుల వ్యక్తిత్వ హననం చేయడానికి, ప్రజలలో వారి పట్ల అపనమ్మకం సృష్టించడానికి, బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయడానికి వాళ్ళు వాడుకునేవి. ఇవి మచ్చుకి కొన్ని మాత్రమే. ఇట్లా చూపించుకుంటా పోతే ఇందాక మీకు ఈ 10,000 వారాలు అడిగి చూపించినట్టు మళ్ళీ ఒక గ్రంథమే మీకు అందరికీ కూడా చూపించాల్సి వస్తుంది. కాబట్టి మేమంటున్నది ఏంటంటే, నిజంగా మీరు ప్రభుత్వంలో 2 సంవత్సరాల నుండి కనుక సాధించిన విజయాలు ఏమన్నా ఉండుంటే వాటిని ప్రచారం చేసుకోవడానికి మీ తెలివితేటల్ని, లేకపోతే ఈ విస్తృతంగా మీరు ఏర్పరచుకున్న బాట్ యొక్క సైన్యాన్ని వాడుకోండి. కానీ ఎంతసేపటికి నిజం లేనిది, ఎక్కడా సాక్ష్యం లేనిది, ఎవరు ధృవీకరించనిది పట్టుకొచ్చి ప్రజలలోకి ఇష్టానుసారం వదిలేస్తున్నారు. దాని ద్వారా ఏమవుతుందంటే చాలాసార్లు కొంతమంది అరే ఇది ఎక్కడి నుంచో కనుక ఇంతగానం చూస్తున్నాం కదా మనం, ఇది నిజమేనేమో అనుకునే ప్రమాదం కూడా ఉన్నది. అదే సినిమాలో చెప్తారు, కాలకేయుల ఆర్మీ మొత్తం అంతా ఒకటేసారి దండయాత్ర చేసినట్టు ఈ వేలాది బాట్ ఆర్మీల ద్వారా వీళ్ళు విష ప్రచారానికి తెరలేపుతున్నారు. కాబట్టి ఈ మధ్యకాలంలో కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళు మాత్రమే మొత్తం సమాజ రక్షకులుగా ఎక్కడ ఏ తప్పు జరిగినా మేమే స్పందించి ముందుకు వస్తాం, అందరినీ అర్ధరాత్రి జర్నలిస్టుల ఇల్లు తలుపులు పలగొట్టి మరీ అరెస్ట్ చేస్తామని మాట్లాడుతున్నారు. వారికి ఇటువంటివి కూడా కనిపించాలనేసి మేము కోరుకుంటున్నాము. వారికి ఆ చూపు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ యొక్క విష ప్రచారాలను, కుట్రలను, ప్రభుత్వ సొమ్ముతో వారు తెరలేపుతున్న ఈ వికృత క్రీడను అరికట్టాలనేసి పోలీస్ యంత్రాంగాన్ని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఫేక్ న్యూస్లను కట్టడి చేయడము, ప్రజలకి ఆందోళన కలిగించేటువంటి న్యూస్లను కట్టడి చేయడం అనేది ఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి బాధ్యత అది. అట్లాంటి ప్రభుత్వమే దేశ చరిత్రలో మొదటిసారి ఇట్లాంటి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీని నడుపుతున్నటువంటి సాక్ష్యాధారాలన్నీ కూడా ఈరోజు రుజువైనాయి. గతంలో కూడా ఎన్నోసార్లు మేము కంప్లైంట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్ కమిషనరేట్కి పోయి అన్ని సాక్ష్యాలతో పాటు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఫేక్ న్యూస్లు ఎక్కడి నుండి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, వీటిని కనిపెట్టేటువంటి బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇట్లాంటి కొన్ని ఊరు పేరు లేనటువంటి ఆన్లైన్ పత్రికలు, మీడియా ముసుగులో వస్తున్నటువంటి కొన్ని ఆన్లైన్ పత్రికలు ఇట్లాంటి ఫేక్ న్యూస్లని అదే పనిగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఫేక్ న్యూస్లని ఇప్పుడు మేము చూపించినటువంటి వాట్సాప్ గ్రూప్లలో అదే పనిగా సర్క్యులేట్ చేసి దాన్ని వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి అదర్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి తద్వారా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో వాళ్ళకు ఉన్నటువంటి బాట్ హ్యాండిల్స్ ద్వారా దాన్ని యాంప్లిఫై చేసేటువంటి పనిలో అదే పనిగా ఈరోజు ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులపైన, మహిళా నాయకులపైన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నటువంటి ఇట్లాంటి ఈ పేపర్లు ఎక్కడి నుండి ఆపరేట్ చేయబడతా ఉన్నాయి అని చెప్పి ఇప్పటికీ ఒక పదుల సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ వివిధ విభాగాలకు చెందినటువంటి నాయకులు సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయడం జరిగింది. కానీ ఆ ఎఫ్ఐఆర్ వరకే దాన్ని ఆపేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కానీ ఎంక్వైరీ కానీ చేయకపోవడం అనేది ఈ పోలీస్ శాఖ యొక్క నాన్ ట్రాన్స్పరెన్సీ విధానాన్ని ఈరోజు క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చేస్తూ ఉన్నది. కాబట్టి గతంలో మేము ఇచ్చినటువంటి కంప్లైంట్లు, రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్లు, ఈ ఫేక్ న్యూస్ల పైన విచారణ ఎక్కడి వరకు వచ్చింది అనేది ఈ మీడియా ముఖంగా ఇప్పుడు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఫర్దర్గా కూడా మేము ఇవ్వబోయేటువంటి కంప్లైంట్లు అన్ని సాక్ష్యాలతో సహా, అన్ని ఎవిడెన్సెస్తో సహా మేము కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నాము. ఇప్పటికైనా ఈ రాష్ట్ర డీజీపీ, పోలీస్ శాఖ దీని మీద దృష్టి పెట్టి ఇట్లాంటి ఫేక్ న్యూస్లని కట్టడి చేసి, ఎందుకంటే అన్ని సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వమే పనిగట్టుకొని ప్రజాధనాన్ని వెచ్చించి మరీ ఈరోజు ఇట్లాంటి ఫేక్ న్యూస్లని ప్రచారం చేస్తూ ఉన్నారు. మొన్న కూడా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు సిట్ విచారణకి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ విచారణ కొనసాగుతుండగానే ఇట్లాంటి వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఫేక్ న్యూస్లు, అడ్డమైన ఫేక్ న్యూస్లు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేసే పని ఈ టీం పెట్టుకున్నటువంటి సాక్ష్యాలన్నీ కూడా ఇలా బయటపడ్డాయి. కాబట్టి వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. గతంలో కూడా ఆరోపించడం జరిగింది. అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి హాకా బిల్డింగ్లో ఉన్నటువంటి టీఎస్టీఎస్ కార్యాలయం కావచ్చు, టీశాట్ కార్యాలయం కావచ్చు, అదేవిధంగా టీ హబ్లో స్టార్టప్ ఇంక్యుబేటర్ అయినటువంటి టీ హబ్లో ఉన్నటువంటి 6th ఫ్లోర్లో ఉన్నటువంటి ఆ స్పేస్లో కావచ్చు, ఇట్లా వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, హెచ్జిసిఎల్ కార్యాలయం కావచ్చు, అదేవిధంగా సెక్రటేరియట్లో 9th ఫ్లోర్లో ఉన్నటువంటి ఆ స్పేస్లో కావచ్చు, ఇట్లాంటి ఫేక్ న్యూస్లను సర్క్యులేట్ చేసే టీమ్స్ అన్నీ కూడా ఆపరేట్ చేయబడతా ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పటికైనా ఇట్లాంటి ఫేక్ న్యూస్లను కట్టడి చేయాలి. ఇవన్నీ కూడా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి కార్యకలాపాలు కాబట్టి దీని వెనక ఎవరున్నా సరే, ప్రభుత్వమే ప్రజాధనాన్ని వెచ్చించి చేస్తున్నటువంటి సాక్ష్యాలు కనబడుతున్నా సరే పోలీస్ శాఖ అధికారులు దీని మీద ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. డిమాండ్ చేయని పక్షంలో ఖచ్చితంగా న్యాయపరమైన చర్యలు కూడా వాళ్ళ మీద మేము దృష్టి సారించేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు అంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించాల్సినటువంటి కార్యాలయాలు. కానీ దురదృష్టం ఏంటిదంటే ఈరోజు ఈ ప్రభుత్వ కార్యాలయాలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా మార్చిండ్రు రేవంత్ రెడ్డి గారు. మేము ఉట్టిగానే చేస్తలేం ఈ ఆరోపణ, నిర్దిష్టమైనటువంటి ఆధారాలతోని స్వయంగా నేనే ఆగస్టు 29, 2025, అంటే దాదాపు 5 నెలలు అవుతుంది. 5 నెలల కింద సిసిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. హెచ్జిసిఎల్ ఆఫీస్ ఏదైతే నానక్రామ్ కూడా మన ఔటర్ రింగ్ రోడ్ కానుకొని ఉందో, హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్, అందులో మైండ్ షేర్ కన్సల్టెన్సీ అనే ఒక అవుట్సోర్స్ కంపెనీకి, Congress party social media run చేసే ఒక కంపెనీకి కాంగ్రెస్ పార్టీ అవుట్సోర్స్ చేసిందని, అక్కడ ప్రైవేట్ వ్యక్తులు హెచ్జిసిఎల్ ఆఫీస్లో కూర్చొని ఈ సోషల్ మీడియా హ్యాండిల్స్ అక్కడి నుంచి రన్ చేస్తున్నారని చెప్పి ఆధారాలతోనే వెళ్ళి నేనే స్వయంగా పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 5 నెలలు గడుస్తున్నా కానీ దాని మీద ఒక ఎఫ్ఐఆర్ చేసింది లేదు, దాని గురించి ఏదన్నా పరిశోధించి నిజానిజాలు బయటికి చెప్పింది లేదు. అంటే అనుముల రాజ్యాంగంలో ఎట్లుందంటే, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకుల మీద గత ప్రభుత్వంలో ఏం చేసినా చేయకపోయినా సీట్లు పెట్టడం, వేధించడం, దుష్ప్రచారం చేయడం. కానీ మేము పూర్తి ఆధారాలతో పోయి, అయ్యా ఇవి ఆధారాలు, డాక్యుమెంటెడ్ ఎవిడెన్సెస్ ఇక్కడ ఉన్నాయి, ఇది జరుగుతుంది, దయచేసి దీని మీద విచారణ చేపట్టంటే ఇప్పటి వరకు దాని మీద ఉలుకు పలుకు లేదు. ముఖ్యంగా ఒకటి, ప్రభుత్వ కార్యాలయాలు ఏదైతే ప్రజల కోసం పనిచేయాల్సినవి ఉన్నాయో అందులో పనిచేస్తున్నటువంటి అధికారులను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇది మంచి ప్రెసిడెంట్ కాదు. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 9.5 సంవత్సరాలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇట్లాంటి అధికార దుర్వినియోగం కాలేదు ప్రభుత్వ కార్యాలయాలు. కానీ గత 2 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించి ఇట్లాంటి ప్రైవేటు వ్యక్తులను ప్రభుత్వ ఆఫీసులలో కూర్చోబెట్టి ఒక malicious, vilified, coordinated campaign, direct ప్రభుత్వ పెద్దలే వాళ్ళ సూచనల మేరకే, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకే ఇట్లాంటి ఒక ప్యాటర్న్డ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా రకరకాల ఆఫీసుల నుంచి ఈ ఫేక్ హ్యాండిల్స్, ఈ బాట్స్, మా సోదరులు చూపించినట్టు వందల కొద్ది అకౌంట్లను, వందల కొద్ది ఎంప్లాయీస్ని పేరోల్ మీద పెట్టుకొని నడిపించడం అనేది ఇది మంచి ప్రెసిడెంట్ కాదు. కాకపోతే కంచెనే చేనును మేసినట్టు ఎవరైతే అధికారులు ఉంటారో, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడాల్సినటువంటి అధికారులు ఉన్నారో వారే దగ్గరుండి వాళ్ళ పర్యవేక్షణలోనే ఇట్లాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయంటే ఇది తెలంగాణ లాంటి రాష్ట్రానికి మంచిది కాదు. మేము ముఖ్యంగా ఒకటే కోరుతున్నాం, డీజీపీ శివధర్ రెడ్డి గారిని కానివ్వండి, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారిని కానివ్వండి, పూర్తి ఆధారాలతోని డాక్యుమెంటెడ్ ఎవిడెన్సెస్తోని మేము కంప్లైంట్లు గతంలో చేసినాము, రాబోయే రోజుల్లో కూడా చేస్తాము. మీరు దయచేసి నిష్పక్షపాతంగా విచారణ చేపట్టండి. ఎక్కడైతే అధికార దుర్వినియోగం జరుగుతుందో మేము ఇచ్చిన ఆధారాల పట్ల మీకు ఎటువంటి సమాచారం వచ్చిందో పబ్లిక్ డొమైన్లో పెట్టండి. చట్టపరంగా మీరు తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకోకపోతే ఎట్లాగో ఉండేది ప్రభుత్వం ఇంకో 2-2.5 సంవత్సరాలు తర్వాత వచ్చేది మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వమే. మేము ఈ చేసిన కంప్లైంట్లు కానీ రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్లు కానీ వీటిని అన్నింటినీ మళ్ళీ తోడు తీస్తాము. ఎవరెవరైతే ఇట్లాంటి కార్యకలాపాలకు ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడ్డారో వాటిని as per the law, as per the చట్టం, the perpetrators will be brought to justice. ముఖ్యంగా ఇంకోటి ఏంటిదంటే ఈ ప్రభుత్వ కార్యాలయాలు కేవలం ప్రైవేట్ వ్యక్తులు వాడుకోవడమే కాదు, అందులో వాడుకునే విధానం కూడా కేవలం అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వాన్ని, ముఖ్యంగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని వ్యక్తిత్వ హననం చేసే విధంగా, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా, వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కల్పించే విధంగా ఏదైతే కోఆర్డినేటెడ్ క్యాంపెయిన్ జరుగుతుందో దీని మీద మీరు చర్యలు తీసుకోండి. ఈ లీకుల ద్వారా మా కేటీఆర్ గారు చెప్తుంటారు, గ్రీకు వీరుడు సినిమాలాగా రేవంత్ రెడ్డి గారు లీక్ వీరుడు తయారైంది అని చెప్పి. సిట్లో జరిగే ఇన్వెస్టిగేషన్ కానీ బయట ఎక్కడ జరిగినా కానీ కేవలం మీడియా ట్రయల్, మీడియాలో ట్రయల్ కోసం పబ్లిక్ని దృష్టి మరల్చే కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప అసలు వీటిలో పసలేదు, ఈ కేసులు కోర్టులో నిలబడు. ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఈ రోజు కూడా పోలీస్ అధికారులను అయ్యా మీరు వీటి మీద దృష్టి సారించండి.